Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఆషాఢం ఆఫర్లో డిజైనర్ శారీస్ అండి. ఈ శారీ చూడండి, ఎల్లో కలర్కి పర్పుల్ ఇచ్చాడండి. శారీ సూపర్గా ఉందండి. శారీ ప్లెయిన్ కాదండి, స్ట్రైప్స్ వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి సెపరేట్ బ్లౌజ్ ఇచ్చాడు. మామూలు లతలు అలా ఇచ్చాడండి. బాగుందండి. ఫ్లవర్ డిజైన్ అండి, బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 499 అండి. బయట అయితే మీకు 700 800 ఉంటాయి. చాలా క్లాత్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్స్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తా అండి. గ్రీన్కి బ్లూ ఇచ్చాడండి. ఫోల్డింగ్స్ రావట్లేదండి, అందుకే ఓపెన్ చేయట్లా. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 499 అండి. నెక్స్ట్ క్లాత్ అయితే చాలా బాగుందండి. రాణి పింక్కి బ్లూ సీ గ్రీన్ లాగా ఇచ్చాడు. క్లాత్లు అయితే చాలా స్మూత్ క్లాత్ అండి, బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. పర్పుల్కి ఎల్లో అండి. అది చూడక్కల సూపర్గా ఉంది. ఇందాక ఎల్లో పర్పుల్, ఇప్పుడు పర్పుల్కి ఎల్లో అండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 499 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది మామూలు ప్రింట్ కదండి, పాయిల్ ప్రింట్ పోదు. పాయిల్ ప్రింట్ అందరికి తెలుసు, ప్రింట్ పోదండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 499 అండి. నెక్స్ట్ సూపర్ అండి, బాటిల్ గ్రీన్కి yellow. Next wine colour, sorry నేరేడు పండు కలర్కి సీ గ్రీన్, నేవీ బ్లూకి పింక్. శారీస్ అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. శారీస్ కాస్ట్ వచ్చి 499 అండి. రత్నావళి రంగుకి పింక్. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతున్నాయండి, అందుకే ఓపెన్ చేయట్లా. దీనికి సెపరేట్ బ్లౌజ్ ఇచ్చాడండి. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్స్ అండి. నెక్స్ట్ ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. సూపర్గా ఉన్నాయండి శారీస్. చెక్స్ ప్యాటర్న్ వచ్చి బాందిని డిజైన్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చి సెపరేట్ ఇలా బ్లౌజ్ చెక్స్ ఇచ్చాడండి. క్లాత్ కూడా కింద షిమ్మర్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ కూడా 499 అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందంటే చాలా బాగున్నాయండి శారీస్.
స్కై బ్లూకి నేవీ బ్లూ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఎల్లోకి రెడ్, ఇది సూపర్ అండి. ఒక్కోసారి ఒక్కో కలర్ హైలైట్ అవుద్ది. ఒకప్పుడు ఒకసారి ఈ కలర్ హైలైట్ అయింది, ఇప్పుడు పర్పుల్ ఎల్లో హైలైట్ కలర్స్. ఇది లైట్ గోల్డ్ కలర్కి మెరూన్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 499 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.